సందర్భాన్ని జీర్ణించుకోలేక భయపడిపోయి ఆయన వెంటనే ఎవరికి చెప్పడం మొదలుపెట్టాడు? ముందుగా కుటుంబాన్ని రక్షించుకోవాలి కదా, కుటుంబాన్ని రక్షించుకోవాలి కదా. ఆ కూతురు కుమార్తెల దగ్గరికి వెళ్ళాడు, చెప్పాడు. కాబోయేటువంటి అల్లుళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి చెప్పాడు. ఇప్పుడు అల్లుళ్ళు గారు ఏమంటున్నారు చూడండి, ఏమంటున్నారమ్మా? అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేసేవాడుగా కనపడ్డాడంటండి. ఏంట్రా బాబు, ఏంటి నువ్వు వచ్చి చెప్తావా మాకు? ఏంటి అగ్నిగంధకాల చేత ఈ పట్టణం అంతా కాలిపోతుందా, నువ్వు మాకు చెప్పడానికి వచ్చావా అని ఏం చేశారంటండి? ఈ రోజున కూడా అంతే. క్రీస్తు రాకడ వస్తుందా? క్రీస్తు రాకడ వస్తే విశ్వం అంతా భస్మం అయిపోతుందా? ఈ సృష్టి అంతా నాశనం అయిపోతుందా? ఆయన రాకడ బహు భయంకరంగా ఉంటుందని ఎంతో బల్లగుద్ది వాక్యము చేత చెబుతున్న ఈ రోజున మనుషుల పరిస్థితి ఎలాగుందంటే భయం లేదు. అది ఇప్పుడు వీళ్ళకి ఏమి లేదు, అంతకే అల్లుళ్ళకి ఏమి లేదని భయం లేదు, భయం లేదు. ఎలా? ఎందుకంటే వాళ్ళు మంచి బిజీగా ఉన్నారు. వాళ్ళు ఏంటది పేకాట ఆడుకుంటున్నారు, లేకపోతేనేమో మరి జూదమాడుతున్నారు, ఏదో ఒకటి ప్రయత్నాలు, పాటే కదా. ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలో ప్రారంభంలో ఉన్నటువంటి మనుషుల పరిస్థితి ఎలాగుందో ఇప్పుడు కూడా ఈ లోక పరిస్థితి కూడా అలాగే ఉంటుందని యేసుక్రీస్తు వారు ఏనాడో చెప్పేశాడు ఆయన. కడవరి దినాల్లో మనుషుల పరిస్థితి ఎలాగుంటుందండి? నోవాహు దినములలో ఎలాగుండునో మనుష్యుని రాకడ దినములలో కూడా అలాగే ఉంటుంది. ఇదిగో లోతు దినములలో ఎలాగుందో మనుషుని రాకడ దినములలో కూడా అలాగే ఉండును. పరిస్థితి అదేనండి. వేళాకోళం చేస్తున్నారు ఈ రోజున. క్రీస్తు యొక్క ఆయన మహిమని, ఆయన గొప్పతనాన్ని తెలుసుకోలేకపోతున్నారు ఈ రోజున. చాలా తక్కువగా ఏమండి, చాలా వేళాకోళంగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారండి ఈ రోజున. కాదు, బైబిల్లో ఉన్నది ప్రతిదీ జరుగుతుంది కాబట్టి ఆయన రాకడ కూడా జరిగి తీరవలసిందే. అందుకని ఈ రోజున ప్రపంచ పరిస్థితి ఎలాగుందో చూడండి. అలాగే అడుగుతున్నారంట. మొదటి థెస్సలొనీక పత్రిక చూడండి ఎలాగున్నారు. 5వ అధ్యాయము, మొదటి థెస్సలొనీకలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం చదవండి. ఎలాగున్నారు? లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమియూ లేదని చెప్పుకొనుచుండగా, ఏమంటే గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చునట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును కనుక వారు ఎంత మాత్రము కూడా తప్పించుకోలేరు. లోకులు ఏమనుకుంటున్నారో ఇక్కడ పౌలు గారు దెస్సలోనికి చెప్తున్నాడు, దెస్సలోనికి సంఘానికి చెప్తున్నాడు ఆయన. లోకులు ఏమనుకున్నారంట? నెమ్మదిగా ఉంది, భయమేమీ లేదు. ఇప్పుడు ఎలాగుంది చెప్పండి? ప్రస్తుతానికి నెమ్మదిగా ఉందా లేదా? గాలి లేదు, వర్షం లేదు, చక్కగా నెమ్మదిగా ఉందండి. హఠాత్తుగా వర్షం వచ్చిందనుకో ఏంటి, నెమ్మదిగా ఉన్నట్టప్పుడు కాదు కదా. హఠాత్తుగా గాలి వచ్చిందనుకోండి ఎలాగుంటుంది? 320 కిలోమీటర్ల వేగంతో చైనాలో తుఫాన్ వచ్చింది ఈ మధ్యకాలంలోనే. ఒక వారం 10 రోజులు అవుతుంది. మనుషులు ఎగిరిపోతున్నారు, ఏదో కాయింతాలు ఎగిరిపోయినట్టు. అవునండి, ఎగిరిపోతారు, పరిస్థితి అలాంటిది. గాలి తట్టుకోలేడు మనిషి, అగ్ని తట్టుకోలేడు మనిషి, వర్షాన్ని తట్టుకోగలడా? తట్టుకోలేడు. ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఏమంటున్నాడు లోకులు? ఏమంటున్నారంట? నెమ్మదిగా ఉంది, భయమేమీ లేదు చెప్పుకుంటున్నారంటండి. ఈరోజు కూడా అలాగే చెప్తారండి, ఏం భయం లేదండి అలాగే చెప్తారు. ఏమవుతుంది మనకి, ధీమాగా ఉండొచ్చు. ధీమా మనిషికి ఎలా ఉంటుందండి? ధీమాగా ఉంటాడు మనిషి. ధీమా ఎక్కువ మనిషికి, ఏమవుతుందిలే. ఇంకొక మాట కొంతమంది కొన్ని పదాలు ఉపయోగిస్తారు. ఏంటది ఏమండి? ఈరోజు చచ్చిపోతే రేపు రెండో రోజురా, అనుభవించరా, తిరగరా, తాగరా, తినరా, ఇదే కదా అందరూ చెప్పేది. కానీ ఏమంటున్నాడు చూడండి, దేనితో పోలుస్తున్నాడు చూడండి. గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చునట్లుగా అంటే గర్భిణీ స్త్రీకి నొప్పులు ఎప్పుడు వస్తాయో ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదని ప్రపంచంలో. వైద్యులు కూడా తెలియదు, నేను చెప్తున్నాను. వైద్య శాస్త్రానికి కూడా తెలియదు నిజంగా. ఏదో ప్రయత్నం చేస్తారు పాపం నొప్పులు రావటానికి. కానీ నొప్పులు రావటం ఎన్ని ప్రయత్నాలు చేసినా కడకేమైపోతుంది, ఇప్పుడు సిద్ధపడిపోతుంది. ఒకప్పుడు వచ్చాయి. కానీ ఎందుకు పోల్చారంటే నొప్పులు తగిలేటప్పుడు ఎలాగుంటుంది? బాధగా ఉంటుందా లేదండి? స్త్రీ ఒక జన్మ మరొక జన్మ ఎత్తినట్టుగా ఉంటుంది, ఆ ప్రభావం అటువంటిది. ఏంటి చాలా సందర్భాలు పౌలు గారు ఈ సందర్భాన్ని వాడుకున్నాడు. ఏంటి? ప్రసవ వేదన. ఇంకో చోట అయితే మిమ్మల్ని కనటం నాకు ఎలాగుందో తెలుసా, మిమ్మల్ని మార్చటం నాకు ప్రసవ వేదనలాగా కనిపిస్తుంది అంటాడు ఒక చోట అయితే. ఇక్కడ కూడా అదే అంటున్నాడు. ఏమని? గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన ఏ విధంగా వస్తుందో వారికి ఆకస్మికముగా నాశనం వచ్చేస్తుంది. వాళ్ళందరూ అనుకున్నారు, సొదొమ గొమొర్రా పట్టణ వాసులు అందరూ అనుకున్నారు, ఏం పర్వాలేదురా అలాగంటాడు, ముసలోడైపోయాడు కదా, లోతుకి బుర్ర పని చేయట్లేదు, చాదస్తం పెరిగిపోయింది, ఈయన ఏదో అలా చెప్తాడు అంతే, ఏంటి అగ్నిగంధకాలు వచ్చేస్తాయా, మళ్ళీ మన్నిచ్చేస్తాయా? తేలిగ్గా తీసుకుని ఎవరి పనిలో వారు బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఏమైంది? ఆకస్మికముగా దాడి చేసింది. ఏంటది? అగ్నిగంధకాలు. నేటి ప్రపంచ పరిస్థితి కూడా అంతేనండి. ఏం జరగదు, ధీమా ధీమా వద్దండి.
ప్రియమైన దేవుని పిల్లారా, వచ్చే రోజులు చాలా భయంకరంగా ఉంటాయి. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, ఇది బైబిల్లో వ్రాయబడినటువంటి వాస్తవమే మీతో చెప్తున్నాను. ఇది బైబిల్లో ఉందా లేకపోతే నేను ఏమైనా చెప్పాను? ఏమైనా బైబిల్లో ఉంది కదండి, ఉన్నాయి కదా, ఉన్నాయే, వాస్తవాలు ఉన్నాయండి. వాస్తవాలు జరిగే సందర్భాన్నే వ్రాయించాడు పరిశుద్ధాత్ముని చేత. మనం బాగున్నాం అనుకోండి, ప్రకృతి బాగుంటుంది. మనం చెడిపోతే ప్రకృతి కూడా మన మీద తిరుగుబడుతుంది. అలాగని ప్రకృతి కన్నెర్ర కాదు, అది దేవుడు కన్నెర్ర చేస్తున్నాడు మన మీద. ఆనాడు సొదొమ గొమొర్రా పట్టణ వాసులు ఎలాగున్నారో నేటి ప్రపంచం కూడా నెమ్మదిగా ఉంది, భయం లేదు, ఏమీ లేదని చెప్పుకుంటున్నారండి. ఈ రోజున ఏం పర్వాలేదండి, ఏం కాదండి అనుకుంటున్నాడు. కానీ ఒక్క క్షణంలో అకస్మాత్తుగా ప్రమాదం సంభవిస్తుంది. ఇప్పుడు ప్రయాణం వెళ్తూ ఉంటారు కదా రోడ్ల మీద, చాలామంది చూస్తూ ఉంటాం కదా. నేనేం పర్వాలేదు ఇంటికి జాగ్రత్తగా వెళ్ళిపోతానని ప్రయాణం మొదలు పెడతాడు ఆ వ్యక్తి. కానీ చివరి దాకా చేరుకుంటాడో లేదో నమ్మకం లేదు. లేదండి నమ్మకం, గ్యారంటీ అండి నాకు అంటానికి ఎవరైనా అనగలరా? అనలేరు. ప్రమాదం ఏ రూపంలోనైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు. ఆ ప్రమాదాన్ని దాటుకుని నువ్వు వచ్చావా, నువ్వు గనుడివే. కానీ ప్రమాదానికి దొరికిపోతే ఏంటండి పరిస్థితి? ఏంటండి పరిస్థితి? మరణం, బాధ, వేదన. అందుకనే.